హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sukki small world. అందరూ ఆషాఢ మాసం గోరింటాకు పెట్టుకున్నారా? నేనైతే పెట్టుకున్నానండి, బాగా పండిందండోయ్. నాకు మా షాప్లో వర్కర్ తెచ్చిచ్చిందండి, తన పేరు చంద్ర. సో తన పాపం నాకు శ్రమ లేకుండా కష్టపడి తీసుకొచ్చింది. అయితే ఆకు చాలా బాగుందండి, జిగురు క్వాంటిటీ దీంట్లో ఎక్కువ ఉందన్నమాట. నేను ఇంతవరకు ఎప్పుడు వేసినా నాకు ఈ క్వాలిటీ తెలియలేదు. చాలా బాగా నచ్చింది, బాగా పండింది కూడా. మీకు ఎప్పుడైనా ఆకు జిగురు వచ్చిందంటూ ఫీల్ అవ్వకండి, అది బాగా పండే ఆకని దాని అర్థం అనమాట. నేనండి ఒక పొడి డైరెక్ట్గా మిక్సీలో వేసేస్తే నలిగిద్దో లేదో అని చెప్పి ఇలా చిన్న రోట్లో దంచుకుంటానండి కొంచెం. ఆ తర్వాత ఎక్కువ నలిగినా నలగకపోయినా అందులో ఉండే సారం అయితే దాంట్లో దిగిద్ది కదా, సో అందుకనమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో గోరింటాకు ఖచ్చితంగా ఆడవాళ్ళు అరి అరికాలిలో అయినా పెట్టుకోవాలంటండి. అంటే దొరకలేదనుకోండి, కనీసం కొంచెం ఎక్కడన్నా దొరికితే అరికాల్లో పెట్టుకోమని దాని అర్థం అనమాట. మాకైతే బాగా దొరికేసింది, మేము చక్కగా చేతులకి కాళ్ళకి పారాని మొత్తం పెట్టేసుకున్నాము. నేనైతే కొంచెం చింతపండు నానపెట్టేసి ముందే ఉంచానండి. చూసారు కదా, ఇలా చింతపండు పెరుగు నలగొట్టిన ఇందాక ప ఒక పలుకులు మొత్తం కలిపి మిక్సీ పట్టేస్తాను. చాలామంది షుగర్ షుగర్ అను దీంట్లో వచ్చేసి లెమన్ కూడా పిండుతారంట. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే చింతపండు వేసుకోవడం వల్ల పండే ఆకు కొంచెం నలుపు తిరిగే గుణం వస్తుందంట. లెమన్ అయితే అలా నలుపు రాకుండా రెడ్డిష్గా ఉండిద్దంట. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. అన్నట్టు లాస్ట్ టైము మన ఛానల్లో గోరింటాకుని పండగలాగా చేసామండి. అందరినీ పిలిచి చక్కగా గౌరమ్మని కూడా పెట్టి సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే మన ఛానల్లో గోరింటాకుది ఉంది, ఆషాఢ మాసంది, అది చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అందులో అమ్మవారి గురించి గోరింటాకు స్టోరీ కూడా చెప్పాను. సో ఈసారి ఇలా సింపుల్గా అందరం లేకుండా నేను మా అమ్మాయితోనే గోరింటాకు ఆషాఢ మాసంది అయిపోయిందండి. గోరింటాకుని తరచూ పెట్టుకోవటం వల్ల పుచ్చుగోర్లు అవి బాగవుతాయండి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఇది ఆషాఢ మాసం కదండి, వర్షాల వల్ల వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. ప్లస్ ఇంకో ఆఫర్ ఏంటంటే మనకి బ్లడ్ కూడా పలచబడుతుంది అనమాట గోరింటాకు తరచూ పెట్టుకోవటం వల్ల. ఈ ఆషాఢ మాసమే కాకుండా ప్రతి నెలకు ఒకసారైనా గోరింటాకు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇదండి మా గోరింటాకు video. Thank you for watching. Please subscribe. Sub.